హలో నేను వీరనరసింహరాయుడు గారి మేనేజర్ బంగారు రాజు నా పేరు నువ్వొట్రా మేనేజర్ పక్షి చెప్పిక్కడ ఏం లేదండి మా నాయుడు గారి జరిపించాలి అయ్యో నేను ఇక్కడ ఇక్కడ అక్కడ మీరేం చేస్తున్నారు నేపాల్ రాజు గారిని గద్దె దించేశారు ఇక్కడ ఆయన మళ్ళీ గద్దెక్కేంత వరకు యాగాలు చేయాలి ఇక్కడ అయ్యయ్యో అక్కడ అలాగా మరి ఇప్పుడు ఇక్కడ ఎలాగా నువ్వేవి అర్రీ బర్రీ కానక్కర్లేదు మా అబ్బాయి అగ్నిహోత్ర కృష్ణశాస్త్రి కర్నూలు శ్రీ విద్యానికేతుని కాలేజీలో చదువుతున్నాడు అక్కడ కాలేజీ కుర్రాడా మరి యాగం జరిపించగలడా దివ్యంగా జరిపించగలడా అక్కడ నువ్వు నిశ్చింతగా ప్రొసీడ్ అయిపో అక్కడ అరే కృష్ణశాస్త్రి నువ్వు మొన్న కొట్టిన డేవిడ్ గాడు ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ యాదగిరి రిలేషనట్ వాడే అనుకుంటా నీ గురించి ఎంక్వైరీ చేస్తున్నాడు వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు కదా రైల్వే గేట్ పడినప్పుడు జామకాలు అమ్ముకునే వాళ్ళ ఉన్నాడు వీడు ఎన్కౌంటర్ స్పెషలిస్టా పోలీస్ ఆఫీసర్స్ అందరూ సిక్స్ ఫీట్ ఉంటారు అనుకోకు రికమెండేషన్ ఎలాంటి కూడా వస్తుంటారు రే మన వైపు వస్తున్నాడు జంప్ అయిపోదా మీలో కృష్ణ శాస్త్రి ఎవరు హూ ఈస్ కృష్ణ శాస్త్రి దేనికి యాగం జరిపించాలి యాగం అంటే ఎన్కౌంటర్ పోలీసు కోడ్ లాంగ్వేజ్ మనం అర్జున్ ఇక్కడ నుంచి తప్పించుకోవాలి మీకు కృష్ణ శాస్త్రి కావాలి అంతే కదా ఓ పని చేయండి సి బ్లాక్ అని గట్టిగా పిలవండి కృష్ణ శాస్త్ర యాగాలు హోమాలు అంటే చిరాక్ సార్ ఈ మధ్య కాలేజ్ అమ్మాయిలు షారూక్ ఖాన్ సల్మాన్ ఖాన్ లని ఇష్టపడుతున్నారు కదా అందుకే వీడు సులేమాన్ అని పేరు మార్చుకున్నాడు సార్ చాలు వాడి క్యారెక్టర్ మొత్తం అర్థమైంది వాడి చేతనే కృష్ణ శాస్త్రి ఒప్పిస్తా ఈ యాగని తెరిస్తా సులేమాన్ మంచి పండితుడు దొరికాడు ఎస్ సులైమాన్ హియర్ ఆహా ముఖంలో బ్రహ్మ తేజస్సు కనిపిస్తుంది నమస్కారం కృష్ణ శాస్త్రి గారు కృష్ణ శాస్త్ర అదేలేండి సులేమాన్ అలియాస్ కృష్ణ శాస్త్రి అలియాస్ లేదు ఫుల్ టాస్ లేదు ఐఎమ్ సులేమాన్ సులేమాన్ దానికే ఉంది లేవయ్యా శివాజీరావు గైక్వాడ్ పేరు మారిస్తే రజనీకాయుడు పేరు మారిస్తే మోహన్ బాబు మ్యాటర్ రండి మీరు యాగం జరిపించాలయ్యా ఈ మధ్య ముస్లిం యాగం జరిపిస్తున్నారా ముస్లింస్ ఎందుకు జరిపిస్తారు బాబు బ్రాహ్మణులైన మీరే యాగం జరిపించాలి నేను కృష్ణ శాస్త్రం ఎవరు చెప్పారు ఒకటి చెప్తే వినే టైప్ కాదు నేను కూడా అదే టైప్ బాయ్ ఇది ఏదో చిల్లర వ్యాపారం అని తీసేకయ్యా బాబు భారీ బడ్జెట్ ఏమండి నా వల్ల కాదండి ఇదిగో నువ్వు యాగం జరిపించాల్సింది ఎక్కడో తెలుసా ఏమండి ఎక్కడైతే ఏమండి నాకు మంత్రాలు రా వదిలే అప్పటి రాళ్ళ వీర నరసింహనాయుడు గారి ఇంట్లో సంభావన పెద్ద మొత్తంలో ముడుతుంది నాకు తెలుసయ్యా సంభావన పేరు చెప్తే మీరు తోగ కూప్పుకుంటూ వస్తారని సార్ మీకు కావాల్సిన కృష్ణశాస్త్రి కదా నేను చూపిస్తాను ఎక్కడ పెద్ద ఎంతో పరాచ కలిసా అయ్యా నేనే కృష్ణశాస్త్రిని ఏదో మిమ్మల్ని ఆట పట్టించాలని అబద్దాలాడాను గాని యాగం దగ్గరుండి నేనే జరిపిస్తా మీరు ఒప్పుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందయ్యా అయ్యా మంచి రోజు చూసుకుని బయలుదేరండి సుమా అలాగేనండి సంభావన గట్టిగా దగ్గరుండి ముట్ట చెప్పేలా చేస్తా సూపర్ అండి సారీ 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 రా కపటాల వేరే ఎవరో కాదు మా మామయ్య అవునా ఈ యాగం పేరుతో ఆ ఇంట్లోకి మా రెండు కుటుంబాలను కలపడానికి ప్రయత్నిస్తా మా అమ్మ కోరిక నెరవేర్చడానికి నాకు దొరికిన మంచి అవకాశం కానీ ఈ విషయం మామేకి తెలిసి ఎంత డేంజర్ తెలుసారా నీకు మా అమ్మ సంతోషం కోసం నేను దేనికైనా రెడీ దేనికైనా రెడీ మా మామ ఒప్పుకోమా నాకేం తెలీదురా మా ఫ్రెండ్స్ అందరూ వెళ్తున్నారు నేను వెళ్ళేది నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ స్పోర్ట్స్ అకాడమీకి నేను గెలిచానంటే మన ఇద్దరికి ఉపయోగం నాకేంటి ఉపయోగం సరే నాకే ఉపయోగం సంతోషంగా పంపించచ్చు కదా మీ నాన్న అడుగు అబ్బాజాన్ మీరేనా ఒప్పుకోండి సరే కానీ ఏ ఆట అండా నువ్వే గెలవాలి హండ్రెడ్ పర్సెంట్ నేనే గెలుస్తా ఆఫ్ సైడ్ ఓకే లెగ్ సైడ్ కొంచెం బ్యాక్ వెళ్ళండి పిచ్చు మీద పిచ్చురా ఏవటి ఓ నవశివాయ పొజిషన్ పొజిషన్ ఒరే తం ఒరేయ్ ఏకలింగ ఎంతసేపు రుద్దుతావురా గోళాన్ని తొడగంతం తీసుకున్నావా ఏవటి తొందరగా విసురు గోడాన్ని తురుముహూర్తం వచ్చేస్తుంది ఉండండి ఉంటే వేగవంతమైన గోళాన్ని విసిరానంటే విక్కెట్ విరిగిపోల్సిందే కాసుకోండి గోళం కనిపించదేవి చెప్పారు అదవుతుంది చేతితో పట్టుకుంటే అవుట్ గాని గోచులో దొరికితే క్యాచ్ ఎట్లా అవుతుంది

ఏ విధమైనటువంటి యాగం జరిపించాలి మహాచండి యాగం జరిపించుగా జరిపించేస్తాం దీంట్లో ఒక తిరకాసు ఉంది యాగం మీరు జరిపిస్తారు మా వాడు నటిస్తాడు గురువు వీళ్ళు తద్దిన బ్రాహ్మణలా ఉన్నారు మంత్రాలవి రావనుకుంటా అందుకే మనతో బేరానికి వచ్చారు నీ నాన్న ఖాళీగా వేస్ట్ మ్యాచ్ ఆడుకునే మీకు పని పాలన వస్తే మమ్మల్ని అవమానిస్తారా పదరా వేరే టీం మీరాగండి మీరాగండి తెలియంగా వికెట్ విరుగుతుంది అవనుకున్నావు ఇంతకీ యాగం ఎక్కడ జరిపించాలి కర్నూలు జిల్లా కప్పట్రాలలో

పడో మా ఇంట్లో పని అమ్మాయి చెయ్యి పట్టుకున్నాడు అందుకే గుండు గీస్తున్నారు ఓహో మరి పనమ్మాయి నా చే పట్టుకుంటే చెయ్యి తీసేస్తారు ఎటొచ్చి పని పిల్ల సేఫ్ అన్నమాట జాగ్రత్త రావు నీకు దూకుడు ఎక్కువ మీరు కూడా బిజినెస్ మ్యాన్ మీరు కూడా జాగ్రత్త చుట్టే కదా గొరిగారు మళ్ళీ మొలుస్తుంది అనుకుంటున్నావే ఇంకోసారి ఏ ఆడపిల్ల జోలికి వెళ్ళినా తల తీస్తా అయ్యా యాగం చేయడానికి పద్ధతులు వచ్చారు అస్సలా నమస్కారం ఏమా మువర్చెస్సు సాక్షాత్ ఆదిశంకరాచార్యుల శంకరాచార్యుల వారి మా ఇంట్లో అడుగు పెట్టినట్టుంది అంటే అల్లంత ఈశ్వరుడి దయ ఈయన అగ్నిహోత్రి అబ్బాయి కృష్ణ శాస్త్రి అండి నమస్తే ఈయన వీరనరసింహనాయుడు గారు తెలుసు వీర నరసింహనాయుడు గారు వీళ్ళు ఆయన తమ్ముళ్ళు ఆమె ఈయన భార్య వీళ్ళకి అవుట్ హౌస్ చూపించి ఏర్పాట్లు అవి అలాగే ఇదేనా ఇల్లు అమ్మా అపర్ణ ఏంటి నాన్న అపర్ణ బంగారాజ్ కూతురా సచ్చావు రమ్మ నువ్వు ఇప్పుడు వెళ్ళారా హే సు అమ్మా ఇతను కృష్ణ శాస్త్రి అదిగో అతను నక్కున్నాడే వాడు రామదోగ శాస్త్రి వీళ్ళిద్దరు మీ కాలేజీలో చదువుతున్నారమ్మా అవునా మా కాలేజీలో చదువుతున్నారా నాకు అసలు తెలియదు నాన్న నీకు అస్సలు తెలీదమ్మా నువ్వు కాలేజీకి వెళ్తే కళ్ళు పని చౌలు మాత్రమే పని ఎందుకంటే మాస్టర్ చెప్పిన పాఠాలు వినాలి కదా ఓం నమ శివాయ నాన్నగారు అమ్మాయి ఏమో అబ్బాయి తీయని దెబ్బలా ఉంది ఈయనేమో సంక్రాభరణ ఉంటున్నాడు ఏంటి కన్ఫ్యూషన్ ఏకలింగం ఈ బచ్చని మాటల్లో అశ్లీలం దొరుకుతుంది తీనేసి ప్రాబ్లం పితో కృష్ణశాస్త్రి గారికి నమస్కారం చేసి ఆశీర్వాదం తీసుకోమ్మా అలాగే నాన్నగారు ఆశీర్వదించండి శాస్త్రి గారు హలో అక్బర్ ఏమిటిది అల్లాహో అక్బర్ అంటే దీర్ఘాయుష్మాన్ భావన్ దీవిస్తున్నారండి కంగారు పడతారు ఎందుకు కాఫీ తీసుకోండి సులేమన్ శాస్త్రి గారు అటు ఇటు చూడకండి ఎవరూ లేరు ఏంటి అవతారం ఒక మంచి పని కోసం ఈ నాటకం ఆడుతున్నాం ఈ యాగం అయ్యేంత వరకు దయచేసి ఎవరికి చెప్పకు ప్లీజ్ అలాగే ఎవరికి చెప్పను థ్యాంక్ యూ అపర్ణ కాకపోతే సులేమన్ శాస్త్రి గారు యాగమల్లో జెర్పిస్తారు చూసే అదృష్టం నాకు లేదు పాపం బ్యాడ్మింటన్ కాంపిటీషన్ కోసం వైజాగ్ వెళ్తున్నావు వెరీ గుడ్ వెరీ గుడ్ అల్లా ఆశీర్వద కరిగా बेटी నరకాల్సింది మొద్దున కాదురా ఆ నరసిమ నాయర్ గారిని నరుక్కుతా నాయనా వాని వదిలేది లేదు కాఫీ అండి చెప్పి నన్ను కొట్టి దీని మెల్లో మూడు ముళ్ళు వేయించాడు ఒక పని దాన్ని చేయి పట్టుకున్నాడని చెప్పి ఈ రోజు నా తమ్ముడికి గుండు కొట్టించాడు వాడికి చావు తప్పదో